ఎవరు సప్లై చేస్తారు ఎవరు వినియోగిస్తున్నారు అనేది వివరంగా చెప్తాను వినండి ఎంజాయ్ చెప్పంజాయింటాదని చెప్పి ఈ నాటి యువత గంజాయికి బాధిసవుతుండ్రో ఎంజాయ్ ఎంజాయ్ ఉంటాడని చెప్పి ఈ నాటి యువత గంజాయికి బానిసాయి పచ్చని పంట పొలాల్లో పక్కలో బల్లెంబు తీరు సాగు చేస్తున్నారు కొందరు గట్టిగా నిగబెట్టి చూడాలి గంజాయి తరకా బట్టి చెప్పి తప్పుగల్లా వాళ్ళ పిల్లలు ఇవ్వడం దండలోనికి కారు పెడుతున్నారు మోటార్ కారు చాలా పోలీసు పట్టుకుంటే పెట్టుకుంటారు పాలు అమ్మేంది ఉపాయంతో పాలు అమ్మేటోళ్ళు మంది ఉపాయంతో పాలు అమ్మేటోళ్ళ తీరిగ పాల డబ్బాలలో గంజై రేస్తున్నారమ్మా కొత్త ఎత్తులు ఎన్ని చేసిన పోలీసు వందలు చిత్తు చేస్తున్నారు పట్టుకొని కూరగాయలతో మస్తుగా దోస్తాలు చేస్తారు పాత

నువ్వురన్నా బతు వేస్తే నువ్వు బాదుకు గంజాయిని వేస్తే పోలీసులు వస్తారు రన్నా కేసుల పెడతారు రన్న పోలీసులు వస్తారు రన్నా కేసుల నిమ్మ తోటల గంజాయి వేసి నిబరంగా నువ్వు ఉన్నావు నిమ్మ తోటల గంజాయి వేసి నిబరంగా నువ్వున్నావంటే నిమ్మ తోటల గంజా